Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కోసం ప్రపంచం నలుమూలలా ఉన్న భక్తులు వస్తుంటారు. తమ సమస్యల నుండి ఉపశమనం పొందేందుకు బాలాజీని దర్శించుకునేది కొందరైతే, శ్రీవారి మీద భక్తితో దర్శనార్థం వచ్చేవారు ఇంకొందరు. కారణం ఏదైనా శ్రీవారి సన్నిధి నిత్యం భక్తులతో కిటకిటలాడుతుంది. అయితే పరమ పవిత్రమైన తిరుమలలో వెంకటేశ్వరుని కరుణ మీపై ఉండాలంటే ఈ నాలుగు తప్పులు చేయకండి. గోవిందుడి దర్శనం కోసం వెళ్ళేవారు తెలియకుండానే ఈ తప్పులు చేస్తుంటారు. ఆ కలియుగ దైవం కృపా కటాక్షాలు మీపై ఉండాలంటే ఈ నాలుగు తప్పులు చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. ఆ నాలుగు దోషాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల వీధుల్లో చెప్పులు వేసుకుని అస్సలు నడవకండి. కొండంతా గ్రామమే. కొండ మొత్తం చెప్పులు లేకుండా నడవలేకపోయినా కొన్ని వీధుల్లో చెప్పులు అస్సలు వేసుకోవద్దు. ఎందుకంటే కొండపై పండే ప్రతి పువ్వు భగవంతునికి అంకితం. వాటిని తొక్కడం సరికాదు. ఇక సాధారణంగా తిరుమలకు వెళ్ళే చాలామంది భక్తులు చేసే తప్పు నేరుగా శ్రీవారి దర్శనానికి వెళ్ళడమే. నిజానికి వరాహస్వామిని దర్శించకుండా శ్రీ వెంకటేశ్వరుని దర్శించకూడదు అని చెబుతారు. ఎందుకంటే తిరుమల వరాహస్వామికి చెందినది. అక్కడికి చేరుకున్న స్వామికి వరాహస్వామి స్థలం ఇచ్చి మూడు వాగ్దానాలు తీసుకున్నారు. తొలి పూజ, తొలి నైవేద్యం, తొలి దర్శనం నీకే ఇస్తానని శాసనం ఆ తిరుమల వెంకన్న రాసిచ్చారని అంటారు. అందుకే అర్చక స్వామి వారు వరాహస్వామికి తొలి పూజ, తొలి నైవేద్యాన్ని సమర్పిస్తారు. కానీ చాలామంది భక్తులు వరాహస్వామిని దర్శించుకోకుండా నేరుగా శ్రీనివాసుడి దర్శనం కోసం వెళ్తారు. ప్రాపంచిక సుఖాల కోసం పరమ పవిత్రమైన తిరుమలకు వెళ్ళకూడదు. అందుకే పెళ్ళైన ఆరు నెలల వరకు గుళ్ళకు వెళ్ళకూడదని పెద్దలు చెబుతుంటారు. ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఆ వ్యామోహం నుంచి బయటపడేందుకు కనీసం ఆరు నెలలు పడుతుంది. అందుకే ఈ నియమం పెట్టారట. ఇది భక్తులకే కాదు, సాక్షాత్తు ఆ వెంకటేశ్వరుడి కూడా పద్మావతిని వివాహమాడి కొండ కింద ఉన్న అగస్త్య మహర్షి ఆశ్రమంలో ఆరు నెలలు గడిపారట. ఇక తిరుమలలో చాలామంది చేసే మరో తప్పు దొంగ దర్శనాలు. దేవస్థానం నిర్దేశించిన నిబంధనలను గాలికి వదిలేస్తుంటారు. రకరకాల లేఖలు తీసుకొచ్చి నిర్వాహక మండలికి చూపిస్తారు. దీనివల్ల ఎలాంటి ఫలితాలు ఉండవు. ఎన్నిసార్లు ఎంతసేపు దర్శనం చేసుకున్నామన్నది కాదు, మనసు స్వచ్ఛంగా ఉందా లేదా అనేది ముఖ్యం. ఈ తప్పులన్నీ చేయకుండా పుష్కరిణిలో స్నానం చేసి శ్రీ వెంకటేశ్వరుని దర్శనం చేసుకుంటే సర్వం సిద్ధిస్తుంది. విన్నారుగా ఫ్రెండ్స్, వెంకటేశ్వరుడి దర్శనానికి వెళ్లే ముందు ఈ తప్పులు చేయకూడదని. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.